Pan India star Prabhas 'the Raja Saab' cinema సంక్రాంతికి విడుదల కావడంపై సందేహాలు తలెత్తుతున్నాయి. సినిమా బిజినెస్ పనులు పూర్తికాకపోవడంతో మరోసారి వాయిదా పడుతుందనే వార్తలు అభిమానులను షాక్కు గురిచేస్తున్నాయి. చిత్రబృందం పండగకు పక్కా అంటున్నా అనిశ్చితి కొనసాగుతోంది. Pan India star hero Prabhas 'the Raja Saab' cinema ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. నిజానికి ఈ సినిమా డిసెంబర్ 5వ తేదీ విడుదల కావాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల ఈ సినిమా వాయిదా పడుతూ జనవరి 9, 2026వ తేదీ ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఈ సినిమా విడుదల తేదీని చిత్రబృందం ప్రకటించారు. అయితే జనవరి 9వ తేదీ కూడా ఈ సినిమా విడుదల కాదు అంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో చిత్రబృందం ఈ వార్తలపై స్పందిస్తూ క్లారిటీ ఇచ్చారు. ఇటీవల ఈ సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ విడుదల చేసి పండగకు తప్పకుండా వస్తున్నాము అంటూ చిత్రబృందం వెల్లడించారు. ఇకపోతే తాజాగా ఈ సినిమా విడుదల గురించి సోషల్ మీడియాలో మరోసారి వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఇప్పటివరకు ఈ సినిమా బిజినెస్ ఎక్కడ పూర్తికాలేదని, ఈ సినిమా కొనుగోలు చేయడానికి బయ్యర్లు కూడా ముందుకురాని నేపథ్యంలో ఈ సినిమా మరోసారి వాయిదా పడే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. ఇక ఈ సినిమా VFX కు సంబంధించిన పనులు కూడా పూర్తి కాలేదని, అలాగే OTT deal కూడా ఇంకా పూర్తికాని నేపథ్యంలో చిత్ర బృందం కూడా సందిగ్ధంలో ఉన్నట్టు తెలుస్తోంది. ఇలా ఈ సినిమా పనులు ఇంకా పూర్తికాని నేపథ్యంలో డిస్ట్రిబ్యూటర్లు కూడా ఈ సినిమాని కొనుగోలు చేసి రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడలేదని సమాచారం. ఇటీవల ప్రభాస్ నటించిన సినిమాలు పాన్ ఇండియా స్థాయిలో మంచి సక్సెస్ అందుకున్నప్పటికీ the Raja Saab cinema కోసం మాత్రం డిస్ట్రిబ్యూటర్లు ముందుకు రాకపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇలా ఈ సినిమా మరోసారి వాయిదా పడుతోంది అంటూ వస్తున్న వార్తలు విన్న అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రభాస్ సినిమా విడుదల కాబోతోందన్న ఆనందంలో ఉన్న ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. మరోవైపు చిత్ర బృందం మాత్రం ఈ సినిమా సంక్రాంతి పండుగకు రావడం పక్కా అని చెబుతున్న ఇంకా ఈ సినిమా బిజినెస్ పూర్తి కాకపోవడంతో సందేహాలను వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇటీవల ఈ సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ విడుదల చేశారు. ఈ పాట కూడా అనుకున్న విధంగా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. ఈ సినిమా హారర్ కామెడీ థ్రిల్లర్గా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాకు మారుతి దర్శకత్వం వహించగా పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మాణంలో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇక ఈ సినిమాలో ప్రభాస్కి జోడిగా ప్రియాంక మోహన్, రిద్ది కుమార్, నిధి అగర్వాల్ ముగ్గురు హీరోయిన్లు నటించబోతున్న సంగతి తెలిసిందే. మొత్తంగా the Raja Saab cinema విడుదలపై నెలకొన్న సందిగ్ధత ప్రభాస్ అభిమానులను తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. చిత్రబృందం నుంచి స్పష్టమైన ప్రకటన వచ్చే వరకు సంక్రాంతి బరిలో రాజాసాబ్ ఉంటుందా లేదా అనేది వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.